వెంకటేశ్వర స్వామి హిందువులకి కలియుగ దేవుడు ఒక నమ్మకం ఒక విశ్వాసం అందుకని ఎప్పుడు కూడా అందరూ నమ్మేది ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం తలపెడితే నెక్స్ట్ జన్మలో కాదు ఈ జన్మలోనే పనిష్మెంట్ ఇస్తాడని అలాంటి వెంకటేశ్వర స్వామి చేయడం కోసం కడాన ప్రసాదాల్లో కూడా మీరు నేను ఏదైతే చెప్పానో అలాంటి ముడి సరుకులు ఏవైతే వాడారో ఇవన్నీ నాసిరకం కాకుండా అపవిత్రమైన ముడి సరుకులను వాడారు ఆ విషయమే ఈరోజు టీటీడీ కూడా ఎంక్వైరీ చేసినప్పుడు టెస్టులు చేసినప్పుడు బయటపడిన వాస్తవాలు ఇలాంటి దుర్మార్గుల్ని ఏం చేయాలని నాకైతే అర్థం కావడం లేదు ఒకసారి బాధ ఆవేదన ఉంటుంది కక్కుర్తి కూడా అద్దులుంటాయి కక్కుర్తి కూడా అద్దూలు లేకుండా ప్రవర్తించి అంటే మేము ఏమైనా చేస్తాం అనే అహంభావంతో ముందుకు పోయారు అందువల్లనే ఇలాంటి సమస్యలన్నీ వచ్చాయి ఇక్కడే కాకుండా మీరు చూశారు తిరుమల పైన ఎంత మొత్తం శానిటేషన్ దెబ్బతీశారు ప్రసాదాలు దెబ్బతీశారు అన్నా క్యాంటీన్ దెబ్బతీశారు కడాల వెంకటేశ్వర స్వామిని తీసుకుపోయి పెండిళ్ళు ఉంటే అక్కడ కూడా ఊరేగించే పరిస్థితికి వచ్చారు నేను ఆ రోజు కూడా తప్పు పట్టాను రాజకీయ ప్రయోజనాల కోసం ఒక వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం కరెక్ట్ కాదు ప్రజలందరూ కూడా హిందువులందరూ కూడా జీవితంలో ఒక్కసారైన వెంకటేశ్వర స్వామి దగ్గర రావాలి దర్శనం చేసుకోవాలి అదే వారి వారి కోరికలని చెప్పుకోవాలని చెప్పి వస్తారు అలాంటి నమ్మకమైన ప్లేస్ ని మారేచడం చాలా దుర్మార్గం ప్రక్షాళన ప్రారంభించాం ఇప్పటికే చాలా వరకు ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి దీన్ని లాజికల్ గా తీసుకెళ్తాం ఏవైతే మాకు ఆధారాలు దొరికితే అలాంటి వాళ్ళపైన కఠినమైన చర్యలు కూడా ఉంటాయి ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్షించాల్సిందే దాన్ని కూడా దోవాల్సింది చాలా విన్యాసాలు చేశారు విన్యాసాలు చేసి పైసాల్చి ఆనందాలు పొందారు అందుకే నేను చెప్పింది ఏంటంటే ఈ రోజే కాదు చాలా రోజులు భక్తులందరూ మనోభావాలు దెబ్బతిని చాలా మంది చాలా విధాలుగా బాధపడ్డారు అందుకే మీరు నేను ఇన్న కూడా చెప్పాను ఎప్పుడు నా లైఫ్ లో ఇంత పెద్ద ఎత్తున గెలుపు రాలేదు దానికి కారణం ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చాయి ఒక మాటలో చెప్పాలంటే ఒక రెవల్యూషన్ ఒక సైలెంట్ రెవల్యూషన్ వచ్చింది దాని ఏమన్నా చేస్తున్నారు మీకు ఈ రోజు వచ్చిన రిపోర్ట్ లో ఎవిడెన్స్ వచ్చాయి ఆ ఎవిడెన్స్ లో ఏది అనేది నిర్దిష్టంగా ఇది ఇన్ఫీరియర్ క్వాలిటీ ఉన్నాయి ఇలాంటి పదార్థాలు కూడా ఉండడానికి అవకాశం ఇలాంటి ముడుసరుకు ఉందని చెప్పడానికి ఉన్నాయి చాలా స్పష్టంగా చెప్పారు కొంతమంది ఇప్పటికే పారిపోయారు ఇప్పటికే అందరిని డిస్కంటిన్యూ చేసి పవిత్రమైన నెయ్యి తీసుకొచ్చాం అది కూడా టోటల్ ప్రాసెస్ లో పెట్టారు మన వాళ్ళు దానివల్ల క్వాలిటీ కూడా గణనీయంగా పెరిగింది భక్తులు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చారు దీన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్ కట్ చేసే తీసుకెళ్తాం పాతవన్నీ కూడా ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో యాక్షన్ తీసుకుంటాం ఎవరు చేశారు ఏం చేశారు అవన్నీ కూడా యాక్షన్ తీసుకుంటాం పవిత్రమైన దేవాలయాల్లో కూడా అపవిత్రమైన ముడి సరుకులు వాడడం ఇలాంటివన్నీ చేసి కంపు చేశారు ఇప్పుడిప్పుడే అక్కడ కూడా స్ట్రీమ్ లైన్ చేశాం ఒక దూరదృష్టి మీరు ఆలోచిస్తే ఎన్టీ రామారావు గారు ఆ రోజు ప్రారంభించిన అన్నదానం ఈరోజు కార్పసే మొత్తాన్ని జరిపే పరిస్థితి వస్తుంది డే బై డే ప్రజలు ఇంకా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు ఎప్పుడైనా సరే ఒక మంచి వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేసి ఒక పవిత్రమైన కార్యక్రమంగా దాన్ని తీసుకున్నప్పుడు ప్రజలు స్పాన్సర్ చేయడానికి ఏమాత్రం మాత్రం లేదా అన్నదానం ఒక ఉదాహరణ అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను ఈరోజు నేను మొత్తం ప్రతి ఒక్కరిని ఒకటే కోరుతున్నాను ఏ స్ఫూర్తిని అయితే మీరు చూపించారో వరదల సందర్భంగా అదే స్ఫూర్తిని మీరు కొనసాగించే విధంగా ఈ అన్నదానం అనే కార్యక్రమం ప్రతి ఒక్కరూ కండి మీ ఇంట్లో ఏదైనా పెళ్ళైనా మీ ఇంట్లో ఎవరికైనా గుర్తు పెట్టుకునే విధంగా కార్యక్రమాలు చేసిన అలాంటి శుభ కార్యక్రమాలు కానీ ఒకసారి మన పెద్దలు జరిపినప్పుడు మనం కూడా ఆలోచిస్తాం మళ్ళీ వాళ్ళు గుర్తు పెట్టుకునే కార్యక్రమాలు కొన్ని పెట్టుకుంటాం మీ పిల్లలు పుట్టినరోజు కానీ ఏదైనా సరే మీరు ఈ క్యాంటీన్ ద్వారా పది మందికి భోజనం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి అక్షయ పాత్ర చాలా బాగా చేస్తున్నారు మాకు ఇంతవరకు ఒక కంప్లైంట్ రాలేదు ఇక్కడ టీవీలు పెడతాం స్క్రోలింగ్లు పెడతాం మీకు అవసరమైతే మీరు ఇంటి దగ్గరుండి ఆ టైంలో ఇక్కడ అడ్రస్ చేయాలి కూడా అడ్రస్ చేయొచ్చు అదే సమయంలో మీరే వచ్చి సర్వ్ చేస్తా ఉంటే ఇంకా సంతోషం ఒకసారి వచ్చి మీరు కూడా భాగస్వాములు కావచ్చు నేను ఒకటే ఆలోచిస్తున్నా ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని సేవా భావానికి ప్రే ప్రేరణ తేవాలని చెప్పేది నా ఉద్దేశం ప్రతి ఒక్క వ్యక్తి మనం ఆలోచించుకోవాల్సింది మనం డబ్బులు సంపాదించడం ఎంత ముఖ్యమో మనకు వచ్చిన డబ్బులు కూడా సద్వినియోగం చేయడం అంతే ముఖ్యం మీరు సంపాదించిన సంపాదనలో కొంత భాగం సర్వీస్ ఖర్చు పెట్టండి అది మనందరి బాధ్యత అది చేయగలిగితే ఈ సమాజంలో ఈ పేదరికంగాని పేదవాళ్ళ సమస్యలు పూర్తిగా పరిష్కారం అయ్యే పరిస్థితి వస్తుంది అందుకే పిలిపిస్తున్న ఈ అన్నా క్యాంటీన్ అనేది ఒక స్ఫూర్తి నేనేదో నూట యాభై కోట్ల రూపాయలు ప్రజలు పెట్టాలని కాదు నేను అది కూడా స్పష్టంగా అందరికి విజ్ఞప్తి చేస్తున్నా నూట యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వం పెడుతుంది పెట్టే శక్తి ఉంటుంది అనేక కార్యక్రమాలు పెడుతున్నాం కానీ ఈ రాష్ట్రంలో ఒక స్ఫూర్తిదాయకంగా ముందుకు పోవాలని అన్నా క్యాంటీన్ అంటే ఒక భావానికి ఒక స్ఫూర్తి ఇచ్చే కేంద్రంగా తయారు కావాలని నా ఆలోచన అందుకే ప్రతి ఒక్కరిని కోరుతున్నా అవసరమైతే ఒక పూట ఒక క్యాంటీన్ కాంట్రిబ్యూట్ చేయండి రాష్ట్రం అంతా అవసరమైతే చేయండి ఏ విధంగా చేసిన కార్పొస్ మీద డబ్బులు ఇవ్వండి ఇవన్నీ కూడా మనం పగడ్బందీగా చేద్దాం ప్రతి ఒక్కసారి ప్రజలకు కూడా గుర్తు చేద్దాం అవసరమైతే దీని మీద ఒక కాలం కూడా రన్ చేయమంటాం అన్నా కంటీన్కి ఎవరైతే దాతలు కంటిన్యూగా దానికి ఒక కాలం పెట్టి రిలీజ్ చేస్తాం నేను డబ్బుల కోసం కాదు ఒక స్ఫూర్తి కోసం ప్రజలకు కూడా ఒక సేవాభావాన్ని కల్పించడం కోసం ఇవన్నీ చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ మీరే చూశారు క్వాలిటీ ఫుడ్ పెట్టడమే కాదు న్యూట్రిషియస్ ఫుడ్ పెడుతున్నాం రెండోది పరిశుభ్రమైన ప్రాంతంగా తయారు చేశాం ఎవరు ఇక్కడికి వచ్చినాం అక్కడ చూసినప్పుడు దీనిపైన కూడా కావాలని కొంతమంది కొన్ని తెలుసు ఈ పార్టీలు ఎట్లున్నాయో ఈ రాష్ట్రంలో నేను ఎప్పుడూ చూడలే ఇలాంటి పార్టీని నలభై ఐదు సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఇలాంటి కరుడు కట్టిన నేరస్తులందరూ కలిసి ఏమేం చేస్తున్నారో మీరే చూస్తున్నారు కనీసం ఒకరికి భోజనం పెట్టలేరు కానీ భోజనం పెట్టేవారిని కూడా అక్షయ పాత్ర లాంటి పవిత్రమైన సంస్థని అపహాస్యం చేసే పరిస్థితికి వస్తున్నారు ఈరోజు దేశంలోని దగ్గర దగ్గర ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షల మందికి ఒక్కొక్క రోజున భోజనం పెడుతున్నారు ఇది ప్రపంచంలోని ఒక చరిత్ర ఇన్ని క్యాంటీన్లు పెట్టి ఇన్ని లక్షల మందికి ప్రతి పూట భోజనం పెట్టి ఏకైక వ్యవస్థ అక్షయ పాత్ర ఆ అక్షయ పాత్ర కూడా డబ్బులు ఎక్కడో గవర్నమెంట్లు ఇవ్వడం లేదు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసినప్పుడు వాళ్ళకు వచ్చే డబ్బులు వస్తున్నాయి ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కాబట్టి మనం ఇచ్చే డబ్బులు వాళ్ళకు వస్తాయి ఏలాంటి లాభాల కోసమో డబ్బుల కోసం పనిచేయకుండా సేవాభావంతో పనిచేసే వ్యవస్థ అలాంటి వ్యవస్థను కూడా క్రిటిసైజ్ చేసే పరిస్థితికి వచ్చారంటే ఇది దివాలా కోర్తలంతా పెరుగు కాదు దాన్ని కూడా నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా గ్రహిస్తున్నా ఏది ఏమైనా ఈ ఉద్యమం ఇదే మరి కొనసాగుతుంది ఎక్కడ కూడా నిలిపే సమస్య ఉండదు నేను ఎన్నికల మేనిఫెస్టోలో ఒకే మాట చెప్పాను నేను ఆ విషయాలు రేపు మాట్లాడతాను ఈ రోజు దీనికే కన్ఫైన్ అవుతాను తిరుమల భరోసా అందుకనే భక్తులందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి ఎవరు ఊహించలేదు